Good news! Central Americano M B B S just thirty-four lakhs. Columbus Central University.
Welcome to iDream media. So ఏంటంటే మనం మన డైట్ గురు విఆర్కే గారితో స్పెషల్ ఇంటర్వ్యూ కోసం వచ్చాము. ఇది విఆర్కే హెల్త్ కేర్ మణికొండలోని షేక్పేట్ దర్గా దగ్గర ఉంది. చాలా బాగుంది, అసలు న్యాచురల్ లివింగ్లా ఉందన్నమాట. ఇదొక వెల్నెస్ సెంటర్ లాగా అట్లా లేదు, ఏదో మన ఇంటికి వచ్చామా ఒక గార్డెన్కి వచ్చామా అన్న ఫీలింగ్ ఉంది. చాలా బాగుంది. అయితే మనతో పాటు విఆర్కే గారు ఉన్నారు. వారిని అడిగి మన లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి, మన జీవన విధానం ఎలా ఉంటే మనకి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి, తినే ఫుడ్ గురించి, తాగే నీటి గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
నాకు ఫస్ట్ సెంటర్ నచ్చింది, ఎంత బాగుందో, మంచిగా గాలి వెలుతురు వస్తూ ఉంది.
గుడ్. నాకు గ్రీన్ అంటే చాలా ఇష్టం అమ్మా ఫస్ట్ నుంచి బేసికల్గా.
ఉమ్, ఉమ్,
సో గ్రీన్గా ఉండాలని అందుకని అలా చేసుకున్నాను.
ఉమ్,
దాదాపు చాలా సెలెక్ట్ చేసుకున్నాక ఇలా గ్రీన్ పిచ్చి ఉండే కదా, హ్యాపీగా ఉంది నాకు కూడా.
ఉమ్. వి అవును, VRK health care మణికొండలోని మెయిన్ రోడ్కి షేక్ దర్గా.
VRK health care అమ్మ, షేక్పేట దర్గా దగ్గర అమ్మ.
ఆ.
అంటే మీకు టోలీ చౌక్ నుంచి అటు కిమ్స్ హాస్పిటల్ ఎక్కువ వెళ్తా అంటే మన రాయదుర్గ, మన ఇది actual Rayadurga old village area అంటారు.
ఉమ్. Rayadurga. um. ఆ, ఉమ్.
షేక్పేట దర్గా అంటే బాగా ఫేమస్ అమ్మ.
ఉమ్.
దర్గా దగ్గరే ఉంటుంది ఇది.
అవును.
గూగుల్ లొకేషన్లో విఆర్కే హెల్త్ కేర్ లేదా విఆర్కే పిఎంఎఫ్ డైట్ అని కొట్టినా డైరెక్ట్ వచ్చేస్తుంది.
ఉమ్. యా.
ఏమైనా కన్ఫ్యూజన్ ఉన్నా మన నెంబర్లో కాల్ చేస్తే మన వాళ్ళు చెప్తారు.
ఉమ్.
ఇది నా మనసు నచ్చిన గ్రీన్గా ఉండాలని, సో వేప చెట్లు, అరటి చెట్లు అన్నీ చక్కగా గ్రీన్ ఉండేట్టు చేసుకున్నాను.
అవును అవును, నేచర్కి చాలా దగ్గరగా జీ- ఉన్నట్లుగా ఉంది లివింగ్.
యా, పేషెంట్స్ అందరు ఫీడ్బ్యాక్ కూడా, పేషెంట్స్ అని కూడా సారీ నా డైటర్ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే కొంచెం కాసేపు బిజీగా ఉండి వెయిట్ చేయించినా కానీ ఇబ్బంది లేదు.
ఉమ్.
అట్లా కొంచెం వచ్చిన వాళ్ళకి కూడా కొంచెం వాళ్ళకి చేసారా?
నేను కూడా మూడు కేజీలు తగ్గా సార్. మీరు నాకు డైట్ ఇచ్చారుగా, త్రీ కేజీస్ తగ్గా.
అవును అవును, తేడా తెలుస్తుంది నీ దగ్గర. Good good.
Sir Jan
అంతకంటే తగ్గ మాకు లేవులేను ఇంకా.
thank you so much. హెల్తీగా ఉండడం కావాలి ఫస్ట్ థింగ్.
ఎస్ ఎస్
అయితే ఈ మధ్య ఒక వీడియో బాగా హల్చల్ చేస్తుంది. అంటే విఆర్కే గారు చెప్పేదాకా మాకు తెలియలేదు, ఈ కేజీ పల్లీలు ఇంత రేటు ఉంటే కేజీ నూనె ఇంత రేటు ఉంటుంది, సో ఇది మనం తినేది నూనె కాదు అన్నట్లు చెప్పారు, విషం అన్నట్లు చెప్పారు అనేది.
విషం విషం
మళ్ళీ ఒకసారి దాని గురించి మాట్లాడుకుంటే, సో ఈ పల్లీలు, ఈ కేజీ నూనె అసలు ఎక్కడ ఎక్కడ స్టార్ట్ అయింది అసలు ఇది?
అంటే లాజికల్ థింకింగ్ అమ్మా.
ఉమ్.
ఇప్పుడు నేను పదేళ్ల క్రితం, ఆల్మోస్ట్ తొమ్మిదేళ్ల క్రితం మీకు చెప్తున్నాను కదా ఇది.
ఉమ్.
అప్పట్లో వేరుశనగ పల్లీలు పల్లీలు గుళ్ళు వన్ ట్వంటీ రూపీస్ ఉండేవి.
ఉమ్. ఉమ్.
పల్లి ఆయిల్ చూస్తే డెబ్బై ఎనభై రూపాయలు ఉండేది. ఈవెన్ అరవై రూపాయలు కూడా ఇచ్చేవాళ్ళు ఆఫర్లో.
అవును.
అసలు ఎలా ఇస్తారు కిలో వచ్చేది అనేది నా హేతువాద బుర్రకు అర్థం కాల.
ఉమ్.
సరే, అసలు డిగ్ చేస్తే వెన్నులోంచి వణుకొచ్చిందమ్మ.
హ్మ్. హ్మ్.
అదొక కాలకోట విషం. రిఫండ్ ఆయిల్ పేరుతో ఇవాళ భారతదేశ ప్రజలు తీసుకునేది కాలకోట విషం.
హ్మ్. హ్మ్.
వీళ్ళు హాస్పిటల్ అన్నీ ఇవాళ రెండు మూడు హాస్పిటల్ ఉండే ఏరియాల్లో రెండు వేల హాస్పిటల్ దాకా వెళ్ళి అన్ని హాస్పిటల్లో ఇరవై నాలుగు గంటలు ఇసుకేతరాలు అంత బిజీగా ఉన్నాయంటే దానికి ప్రధాన కాంట్రిబ్యూటర్ ఎవరంటే భారతదేశంలో రీఫండ్ ఆయిల్ అని మనం చెప్పక తప్పదు.
హ్మ్. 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 హ్మ్.
ఈ రిఫండ్ ఆయిల్ మొత్తం మన సెల్ వ్యవస్థని సర్వనాశనం చేసి సకల విధ్వంసాల మూల కారణమైంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మినరల్ వాటర్ అంటారమ్మా, అంటే మినరల్ అన్ని పీకేసిన వాటర్ని మనం మినరల్ వాటర్ అంటాం తెలియక.
హ్మ్. హ్మ్. మినరల్స్ అన్ని తీసేసి మళ్ళీ దాంట్లో మినరల్స్ ఏస్తారు గదా!
అంతే ఇస్తూ అంటే గొడవ చేస్తే వేస్తారు, తీయటం ఎందుకు వేయటం ఎందుకు?
హ్మ్. హ్మ్.
మినరల్ ఉన్న వాటర్ కదా మినరల్ వాటర్ అంటే.
అవును.
నిజాన్ని నో మినరల్ వాటర్ మనం మినరల్ వాటర్ అంటాం.
హ్మ్.
అలాగే ఇది కూడా అలాగే అయిపోయినాయి.
హ్మ్.
రీఫైండ్ ఆయిల్ పేరులోనే పరిశుద్ధత ఉంటుంది, పరమ చెత్త ప్రాసెస్.
హ్మ్.
ఇప్పుడు వేరుశనగ ఆయిల్ అనుకోమ్మా, అందులో వేరుశనగ గింజలు ఉండాలి కదా, ఉండవు ఉండవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలానే నువ్వుల నూనె, నువ్వులు ఉండాలి కదా, ఉండవు.
హ్మ్.
సన్ఫ్లవర్ గింజల రేట్ ఎంత ఇప్పుడు చూసుకోండి. ఎవరైనా ఈ వీడియో మాట్లాడుతున్న వాళ్ళు జస్ట్ గూగుల్ కొట్టి సన్ఫ్లవర్ సీడ్స్ రేట్ ఎంత చూడండి, సన్ఫ్లవర్ ఆయిల్ రేట్ ఎంతో చూడండి, మీకు అర్థమైపోతుంది.
హ్మ్.
ఒక కిలో గింజల నుంచి కనుక ఆయిల్ తీస్తే ఖచ్చితంగా కిలో కంటే తక్కువే వస్తుంది కానీ ఎక్కువైతే రాదుగా.
హ్మ్.
అంటే ఆ పలుపు పోతే మిగిలిందే కదా ఆయిల్ అంట.
అవును.
మరి వీళ్ళు ఆ రేటుకి ఇన్ని ప్రాసెస్లు దాటి ఎలా ఇవ్వగలుగుతున్నారు?
హ్మ్.
ప్రాసెసింగ్ కాస్ట్ ఉంటుందా?
హ్మ్.
Manufacturing profit, distributor profit, wholesale profit, retail profit, packing, ట్యాక్స్లు, అడ్వర్టైజ్మెంట్లు, కంపెనీ ఓవర్ హెడ్స్, అలానే ఇవన్నీ తీసేస్తే ఏముంటుంది అక్కడ?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆడు ఇచ్చే ఎంఆర్పీలో ఆల్మోస్ట్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అదే పోతుంది.
అవును.
అంటే అసలు గింజల్లో పావు కిలో రావు కదా.
హ్మ్.
సైన్స్కి లింక్ అవ్వాలి కమ్మా. ఇప్పుడు మనం చెప్తున్నాం అనుకో, ఫలానా వాడు ఎలా ఉన్నాడని చెప్పాలంటే మహేష్ బాబు లాగా నల్లగా పట్టుకున్నాడు అనకూడదుగా, వీళ్ళు అలాగే చెప్తున్నారు.
యెస్. హ్మ్. హ్మ్. ఆ!
అది సింక్ కాలేదు.
యెస్. అయితే సార్, జనరల్‌గానే ఒక మనిషికి ఆయిల్ అనేది ఎంత అవసరం అవుతది?
పాయింట్ ఏంటంటే మంచి ఆయిల్ ఎంతైనా అవసరం ఉంది మనిషికి.
హ్మ్. హ్మ్.
ఎసెన్షియల్ ఫ్యాటీ యాసిడ్ చాలా అవసరం.
హ్మ్.
చాలామంది తెలియక ఫ్యాట్ వేరు, గ్లూకోజ్ వేరు, ప్రోటీన్ వేరు అనుకుంటారు. కాదు, ఇవన్నీ ఒకటే.
హ్మ్.
డిఫరెంట్ కంపోజిషన్లో డిఫరెంట్గా మనకు కనిపిస్తాయి. ఇప్పుడు మన పొట్టలో కొవ్వు పెరిగింది, మనం మూడు కిలోలు తగ్గానన్నావు.
హ్మ్. హ్మ్.
ఏం తగ్గావు? నీ పొట్టలోనూ బొగ్గలోనూ ఎక్కడో పెరిగింది కొవ్వు తగ్గావు.
హ్మ్.
అదేంటి? ఫ్యాట్.
హ్మ్.
ఆ ఫ్యాట్ ఎలా వచ్చింది? ఎక్సెస్ గ్లూకోజ్ తింటే ఫ్యాట్ వచ్చింది నీకు.
హ్మ్.
అర్థమైందా? అప్పుడు ఈ డైట్ ప్రకారం నువ్వు ఫ్యాట్ తీసుకున్నావు, ఫ్యాట్ తగ్గింది.
హ్మ్. హ్మ్. అవును.
ఫ్యాట్ తింటే నీకు ఫ్యాట్ రాలా,
హ్మ్. ఫ్యాట్ తింటే ఫ్యాట్ తగ్గింది.
ఫ్యాట్ తింటే ఫ్యాట్ తగ్గుతుంది.
ఆ!
నువ్వు గ్లూకోజ్ని సెల్ పరిధి దాటి ఎక్సెస్ తింటే ఆ ఎక్సెస్ తిన్న గ్లూకోజు రక్తంలో ఎక్కువ కాలం ఉండటానికి వీల్లేదు కాబట్టి గ్లూకోజ్ పక్కన ఉండే ఇన్సులిన్ అనే కాకతాళీయంగా ఉండే fat storing hormone, it's mother of fat, లివర్ని ఆదేశించి ఈ ఎక్సెస్ గ్లూకోజ్ రక్తంలో ఉండకూడదు కాబట్టి దీన్ని ఫ్యాట్ కింద కన్వర్ట్ చేయమంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఫ్యాట్ కింద ఎందుకు కన్వర్ట్ చేయమంటుంది? లాజిక్ ఏంటి? గ్లూకోజ్ ఎక్సెస్ మిగిలింది, గ్లూకోజ్ కింద దాయొచ్చు కదా, ఫ్యాట్ కింద ఎందుకు కన్వర్ట్ చేయమంటారంటే, ఇప్పుడు నీ చేతిలో ఒక బీరువా ఉంది, ఫుల్ బ్లాక్ మనీ ఉంది, నువ్వు ఆ బీరువాలో దాచుకున్నంత మనీనే నీది.
హ్మ్. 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 హ్మ్.
నువ్వు ఇప్పుడు అందులో ఐదు వందల కాగితాలు దాస్తావు, వంద కాగితాలు దాస్తావు.
ఐదు వందలు దాస్తా.
ఎందుకని?
ఐదు వందల కాతికాయలకి వంద కాతికాయలకి ప్లేస్ అదే ఉంటుంది, బట్ వాల్యూ ఎక్కువ.
ఎక్కువ పడతాయి. హ్మ్. హ్మ్.
అట్లానే ఫ్యాట్ క్యాలరీస్ వేరు, గ్లూకోజ్ క్యాలరీస్ వేరు, మూడు రెట్లు ఎక్కువగా ఉంటాయి ఫ్యాట్ క్యాలరీస్.
హ్మ్.
అర్థమైందా? మనం ఏదైనా కంప్యూటర్ ఫైల్ దాచినప్పుడు జిప్ చేస్తాం కదా, అలానే గ్లూకోజ్ని దాస్తే తిరిగి మనకు ఎనర్జీకి ఉపయోగేటప్పుడు ఉపయోగపడేటప్పుడు అది చాలా తక్కువ క్వాంటిటీలో ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అదే దాన్ని కంప్రెస్ చేసిన ఫార్మేట్లో దాన్ని కనుక మనం గ్లిజరాల్ అనే మాలిక్యూల్కి మూడు ఫ్యాటీ యాసిడ్ని అసెట్ అటాచ్ చేసి ట్రైగ్లిజరైడ్స్ కింద మార్చి దాన్ని ఎడిపోస్ టిష్యూలో కనుక దాస్తే రేపు బయటకు వచ్చినప్పుడు అది మూడు రెట్లు ఇంటూ గ్లూకోజ్ ఇంటూ త్రీగా సమానం.
హ్మ్. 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 హ్మ్.
అంటే బెంజ్ కారుకి మైలేజ్ విషయంలో బెంజ్ కారుకి మారుతి కారుకి ఉండే తేడా.
హ్మ్.
అందుకని మనం ట్రైగ్లిజరైడ్స్ కింద మార్చి దాస్తాం.
యెస్.
అర్థమైందమ్మా?
హ్మ్.
అది ఫ్యాట్ బేసికల్గా.
హ్మ్.
సో ఫ్యాట్ గ్లూకోజు అన్నీ ఒకటే కదా నేను చెప్పింది.
హ్మ్.
ఇప్పుడు కొంతమంది తెలియక ఏమంటారంటే రామకృష్ణ గారు ఏదో ఫ్యాట్ గురించి ఏదో ఏదో మాట్లాడతారు.
హ్మ్.
ఆ మధ్య ఎవరో ఏదో నన్ను ఎగతాళి చేపేసి. విషయం ఏంటంటే ఇక్కడ ఒకళ్ళు ట్రోల్ చేయాలంటే రెండు రకాలు ఉంటాయి. నిజంగా నాలెడ్జ్ ఉండి తప్పు జరిగితే చేయటం ఒకటి, రెండు అజ్ఞానంతో ట్రోల్ చేయటం ఒకటి.
హ్మ్.
ఒకప్పుడు భూమి గుండ్రంగా ఉందని చెప్పినందుకు అందరు నవ్వారు, చివరికి చంపారు కూడా,
హ్మ్. హ్మ్. అవును.
చంపారు. కానీ చివరికి ఏం జరిగింది అంటే మన లాజిక్ ఎలా ఉంటుంది, అరే గుండ్రంగా ఉంటే మనం పడిపోతాం కదా, మరి ఎలా ఉంటుంది, ఎక్కడికి వెళ్ళినా నేను ఎంత దూరం ఫ్లాట్గానే ఉంది, గుండ్రం అంటే అర్థం లేదనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
కానీ నిజమేంటి, భూమి గుండ్రంగానే ఉంటుంది.
అవును. అవును.
ఓకే, అట్లనే నేను మొదట్లో ఫ్యాట్ ఇస్తా విజయవాడలో బిగినప్పుడు స్ప్రెడ్ అవుతుంది కదా, వైల్డ్ ఫైర్ లాగా వెళ్ళింది.
హ్మ్. హ్మ్.
ఎవడరా ఎవడో రామకృష్ణ అంటారా, అప్పుడు వీరమాచనేని అనేవాళ్ళు కదా, తర్వాత టీవీ వాళ్ళు పెట్టారు పేరు.
హ్మ్.
ఎవడో రామకృష్ణ అంటే ఏదో డైట్ చేశాడంట, ఆ డైట్ చేస్తే బరువు విపరీతంగా తగ్గుతున్నారంటారా, నెలకే పదిహేను ఇరవై కిలోలు ముప్పై కిలోలు తగ్గుతున్నారంటారా అన్నారు.
హ్మ్.
ఏం పెడుతున్నాడు రా, ఫ్యాట్ పెడుతున్నాడంట్రా.
హుహు.
ఏంట్రా ఆడి పిచ్చెక్కిందా, ఫ్యాట్ పెడితే ఫ్యాట్ వస్తుంది కదా, ఇది గేదెల మళ్ళీ వెళ్తుంది అని నన్ను ట్రోల్ చేయటం.
హ్మ్.
ఫ్యాట్ ఇస్తే ఫ్యాట్ వస్తుందంట్రా, వీడు కనిపెట్టాడురా అని.
హ్మ్.
ఫ్యాట్ ఇస్తేనే ఫ్యాట్ తగ్గుతురా గాడిదలారా, వాడికి తెలవటానికి కొంత టైం పట్టింది.
హ్మ్. యెస్.
అట్లనే డయాబెటీస్ కూడా వచ్చినప్పుడు మందులు వాడాలి కదా, మామూలుగా అందరూ మందులు వాడతారు కదా.
హ్మ్. హ్మ్.
నా మా రథం ప్రచారంలో తిరుగుతా అంటే మామూలుగా ప్రచారం దిగి ఏంట్రా తిరుగుతున్న డయాబెటీస్ తగ్గిస్తాడా, ఎవడో ఏం చదివాడు, ఏం చేసి తగ్గిస్తారంట, ఏం మందంట, కాదండి మందులు పారేస్తారంట, మందు ఇస్తేనే తగ్గుతుంది, మందు పారేస్తే తగ్గుతుందా, బేకంవాడు తగ్గిస్తాడన్నారు.
హ్మ్. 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 హ్మ్.
చివరికి ఏమైంది, ఆ బేకంవాడే డయాబెటీస్ టైప్ వన్ కూడా భయంకరమైన సక్సెస్ రేట్, ప్రపంచం కనీవినంత నైంటీ నైన్ పర్సెంట్ సక్సెస్ రేట్తో తగ్గిస్తున్న ఒకే ఒక పర్సన్ అయ్యాడు చివరికి.
హ్మ్. హ్మ్. యెస్.
అర్థమైందా?
యెస్.
అంటే వాళ్ళకి తెలియనంత మాత్రాన కాకుండా పోతుంది.
హెల్తీగా ఉండాలంటే అసలు ఆయిల్ ఇప్పుడు మనము గానుగ నూనెలే అనుకుందాం సార్. ఏ ఆయిల్ వాడాలి?
గానకు నేను ప్రకృతి ఇచ్చిన ఏ గింజైనా మంచిదే, గింజని సహజంగా పిండితే వచ్చేది కావాలి.
హ్మ్. హ్మ్.
నేను చెక్కగానకని ఎందుకంటానంటే చెక్కగానకలో వేడి ఉండదు, వేడి రాదు.
హ్మ్. హ్మ్.
అది స్టీల్ గానకైనా కొంత వేడి వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇక రిఫైండ్ ఆయిల్ గురించి చెప్పొస్తలే, ఓవర్ హీట్తో చేసేయి. ఒక ఆయిల్, ఒక వెజిటబుల్ గింజలు కానీ కూరగాయల్లో ఉన్న పోషక విలువలు నువ్వు దానికి ఇచ్చిన హీటుని బట్టి చచ్చిపోతాయి.
హ్మ్. హ్మ్.
అంటే ఇంత డిగ్రీ అని నువ్వు హీటెడ్ దాంట్లో చేసినప్పుడు పోషక విలువలు చచ్చిపోయే అవకాశం ఉంది. కాబట్టి కోల్డ్ ప్రెస్ చెక్కదే వాడినప్పుడు ఆ చెక్క నుంచి ఉష్ణం తక్కువ వస్తుంది, చాలా నిదానంగా తిరుగుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎద్దుగానగా ఎందుకంటారు, ఎద్దుగానగా మిషన్లాగా స్పీడ్ తిరగదు, చాలా నిదానంగా తిరుగుతుంది, చెక్క ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ ప్రాసెస్లో వచ్చే ఆయిల్లో యాజ్ it is ప్రకృతి మనకి ఏం ప్రసాదించిందో వంద శాతం మనకు ఉంటుంది.
హ్మ్.
అది నీకు స్టీల్ గానగలు హైయెస్ట్ ఆటిలో అది రాదు. సో అది మంచిదైనప్పటికీ రిఫైండ్ ఆయిల్ అంటే అది కాలకొట్ట విషం, అది తీసేసి దాని గురించి
ఓకే. హ్మ్. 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 ఇప్పుడు వైట్ రైస్.
ఏదైనా పర్లా, అది ఇందులో చెప్తున్నాను.
హ్మ్. ఆ!
ఈ ప్రపంచంలో తల్లిపాల కంటే కూడా అద్భుతమైనది ఉందంటే అది కోకోనట్ ఆయిల్.
హ్మ్. హ్మ్.
ఇక దానికి మ్యాచింగ్ కానీ ఇంకోటి కానీ లేదు.
హ్మ్.
అది కూడా ఈ ప్రపంచం అంతా అమ్మే నమ్మే కాదు, నేను చెప్పిన విధానంలో తీసే కోకోనట్ ఆయిల్ మాత్రమే.
హ్మ్. హ్మ్.
ఒరిజినల్ కురుడీలు వెయిట్ చేసి అటక మీద ఎండబెట్టి తీసిన కురుడీకలు, వాటిలో కూడా కర్ణాటక చాలా మంచిది, మన ఆంధ్రప్రదేశ్ కాయ అంత మంచిదేం కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మోనోలారిక్ యాసిడ్లు అంటే చట్టాన్ని చెడ్డది కాదు, నెంబర్ వన్గా ఉంటాయి కదా.
హ్మ్.
ఇప్పుడు మామిడి పళ్ళు అంటే నూజివీడు రసాలు బాగుంటాయి, అంటే మిగిలిన బాగో అంటే నూజివీడుతో పోలిస్తే బాగో, అవి ఓకే అంతవరకు అర్థమైందా.
హ్మ్. అవును. హ్మ్.
అలా కర్ణాటక కాయ మంచిది, ఆ తర్వాత కేరళ కాయ మంచిది, లాస్ట్కి మనకి ఆంధ్రప్రదేశ్ వస్తుంది.
యెస్.
ఆంధ్రప్రదేశ్ కూడా ఓకే, బట్ కొన్ని రకాల రోగాల్లో మరింత మెరుగైన ఫలితాలు మోనోలారిక్ యాసిడ్ ఎక్కువ ఉండటం చేత అది వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది నేను అన్ని పరిశోధన తర్వాతే నేను ఈ విషయం చెప్తాను.
హ్మ్. కురిడీల నుంచొచ్చిన ఆ!
అది కొబ్బరి నూనె సంబంధించి. కొబ్బరి నూనె తర్వాత నేను ప్రిఫరెన్స్ ఇస్తే మీరు బాగా బెస్ట్ ఉండే ఆయిల్లో తర్వాత నెయ్యి అనుకోండి, కొబ్బరి నూనె తర్వాత వంటకి, తర్వాత వచ్చేటప్పటికి నువ్వుల నూనె, తర్వాత కుసుమ నూనె, తర్వాత పల్లి నూనె.
హ్మ్. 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 ఇవన్నీ కూడా కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్.
ఇవన్నీ ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీలు కూడా చెప్పాను నేను.
హ్మ్. హ్మ్.
కోకోనట్ ఆయిల్ అసలు అన్మ్యాచింగ్, అసలు దాని కంపారిజన్ కూడా ఇది లేదు.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత నెయ్యి ఉంటుంది, దాని తర్వాత నువ్వుల నూనె, ఆ తర్వాత కుసుమ నూనె.
హ్మ్. హ్మ్.
మనకి పెద్ద వాటర్ కానీ నార్త్ సైడ్ వాడతారు, చైనాలో బాగా వాడతారు, ఇక్కడ కూడా మనకి అంత ప్రాచుర్యంలోకి రాలేదు అది, అది ఇవ్వచ్చు.
హ్మ్. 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 హ్మ్.
నెక్స్ట్ పల్లి నూనె.
ఓకే. లాస్ట్‌లో పల్లి నూనె.
ఇంతవరకు సేఫ్టీగా ఉంటాయి. అలానే నేను ఆయిల్కి చెప్పిన సజెషన్ ఏంటంటే, మీరు ఎవరో సంవత్సరానికి ఆరు నెలలు సరిపడి తీసి ఎవరు పెట్టుకోమాకండి.
హ్మ్. హుహు.
ఆయిల్కి లైఫ్ ఉంటుందేమో కానీ ఆయిల్లో ఉండే ఔషధ గుణాలకి లైఫ్ లిమిటెడ్ పీరియడ్ ఉంటుంది.
హుహు.
రెండు నెలలు, మూడు నెలలు, నాలుగు నెలలు, కొన్నిట్లో నెల ఉంటుంది.
హ్మ్.
కాబట్టి న్యాచురల్ ఆయిల్ వాడాలనుకున్న వాళ్ళంతా కూడా ఎప్పటికప్పుడు మీరు గింజలు కొనుక్కొని మీ దగ్గర పట్టించుకుని ఆయిల్తో వాడుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదా స్టాండర్డ్ అని మీరు నమ్మే వాటిల్లో, మీరు వెరిఫై చేసుకునే వాటిల్లో మీరు తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
కానీ డేట్ చూసుకోండి, మ్యానుఫ్యాక్చరింగ్ డేటు.
హ్మ్.
మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ నుంచి నెలల నెలలు నిలవ ఉన్నట్టు మాత్రం మీరు తీసుకోకుండా ఉంటే మంచిది.
హ్మ్. అంతెందుకు గింజలే మనం తీసుకెళ్ళి పట్టించుకుంటే బా మంచిది కదా!
సూపర్ కదా, సూపర్.
హ్మ్.
నేను అదేగా ప్రపోజ్ చేసేది.
ఆ! అప్పుడు ఎ ఎలాంటి కంటామినేషన్ జరగదు.
కానీ కొబ్బరి విషయంలో ఏమవుతుందంటే, కొబ్బరికాయ కర్ణాటక బాగుంటుంది కాబట్టి అది మనకి ఇక్కడ దొరకదు.
హ్మ్. దొరకవు. హ్మ్.
అది కూడా టన్నుల్లో తీసుకోవాలి.
అవును.
కర్ణాటక ఉండే కాయ నెంబర్ వన్గా ఉంటుంది.
యెస్.
కర్ణాటకలో ఉండేవాళ్ళు వాళ్ళు ఓన్గా పట్టించుకోవచ్చు, కానీ మిగిలిన వాళ్ళు అక్కడి నుంచి తెప్పించుకుని అయితే వాళ్ళు ఓన్గా తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
లేదంటే ఏదన్నా మీరు తెలిసిన ప్రిస్క్రైబ్ చేసినట్టు తీసుకోవచ్చు.
ఇప్పుడు కో ఇప్పుడు కోల్డ్ ప్రెస్డ్ బయట అమ్ముతున్నారు కదా సార్. కోకోనట్ ఆయిలే కొనుక్కోవాలి మేమంటే ఏం చెక్ చేయాలి దాని మీద?
దానిపై చెక్ చేయడానికి ఏముండదమ్మా, అది అమ్మేవాడి స్వభావాన్ని బట్టి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పైన చాలామంది గాడిదలు ఉన్నారు, పైన నా బొమ్మేసి కూడా ఉంటారు, లోపల వచ్చేది బెజవాడ కనకదుర్గుల్లో కూడా కొబ్బరి చిప్పలేసి అమ్మే గాడిదలు ఉన్నారు.
<chuckles> హ్మ్.
ఇట్లాంటి వాళ్ళు చేస్తూ ఉంటారు వీళ్ళంతా. అలాంటి నమ్మ చాలామంది, ఒకళ్ళిద్దరు కాదు, పది పదిహేను మంది దాకా విజయవాడలోనే ఈ గుళ్ళో కొన్నాళ్ళు వేసేవాళ్ళు వాళ్ళు ఉన్నారు. దీనికంతా ఇక్కడ కూడా తయారయ్యారు అంతా. అంటే కల్తీ నూనె నా బొమ్మ మీద వెళ్ళిపోతుంది. కానీ దీంతో నేను చెప్పేది మామూలుగా కొబ్బరి నమ్మేటికంటే కూడా నేను చెప్పిన విధానంలో తీయడానికి ఎక్స్పెన్సివ్ అవుతుంది.
ఎస్. అవును,
బట్ రోగాలు తగ్గించుకుంటున్నాం. ఇవాళ ఇన్ని మిరకల ఫలితాలు వస్తున్నాయంటే, ఇన్ని మిరకల ఫలితాలు జరిగి చేయాలంటే ఏమవుతుంది చెప్పండి?
రోగాలు తగ్గించుకో, రోగాలు రాకుండా చేసుకో. చాలామంది పరగడుపును కూడా కొబ్బరి నూనె తీసుకుంటారు కదా.
అద్భుతం. ఈ ప్రపంచంలో తల్లిపాల కంటే గొప్పది ఏదైనా ఉందంటే అది ఓన్లీ కోకోనట్ ఆయిల్. తల్లిపాలకు మించింది లేదు కదా.
అవును.
తల్లిపాలలో monolauric acid maximum three percent ఉంటే ఫ్యాటీ యాసిడ్స్లో ఇందులో ఫిఫ్టీ వన్ పర్సెంట్ ఉంటుంది.
అయితే పొద్దున్నే తీసుకుంటే అంటే ఎట్లా తీసుకోవాలి సార్?
మామూలుగా డైరెక్ట్ ఇప్పుడు మామూలుగా డైట్ చేయని వాళ్ళు కూడా వంట దాంతో చేసుకోవచ్చు. ఒకటి చాలా ఫ్యామిలీ అంతా హెల్తీగా ఉంటుంది, ఎలర్జీలు మొత్తం పోతాయి, ఈ దగ్గులు జలుబులు తుమ్ములు ఊ అంటే రావటం, ఆ అంటే రావటం, జల్లెత్తే రావటం ఇవన్నీ ఎగిరిపోతాయి. మీరు కనుక ఇంట్లో పెట్టుకుని ఉంటే పోతుంది. జుట్టు రాలటం లాంటి సమస్యలన్నీ పోతాయి ఇంట్లో వంట చేసుకున్నా. అలానే పొద్దున ఒక ఐదు గ్రాములు, సాయంత్రం ఒక ఐదు గ్రాములు, కుదిరితే మధ్యాహ్నం ఒక ఐదు గ్రాములు చాలు.
దేనితోనన్నా కలిపి తీసుకో.
మీరు జస్ట్ అలా డైరెక్ట్ తీసుకోవచ్చు, లెమన్తో తీసుకోవచ్చు, లేదా మీకు ఇచ్చే ఏ గ్రీన్ టీలోనో దేంట్లో వేసేమనండి. అన్నిటికంటే best recipe bullet proof coffee.
Okay.
Bullet coffee coffee అని మన V R K diet bullet proof coffee అని మీరు గూగుల్ కొట్టండి, V R K diet bullet proof coffee మీకు వస్తుంది సమాచారం. కోకోనట్ ఆయిల్ కొంచెం బటర్ వేసుకుని కాఫీ తాగితే కాఫీ తాగిన ఫీలింగ్ వస్తుంది.
ఇప్పుడు మీరు డైట్ ఇస్తున్నారా? ఫుడ్ ఇస్తున్నారా బయటికి?
తర్వాత త్వరలో ఇస్తాను. అంటే యాక్చువల్గా నేను ఎంతవరకు డైట్ ఇవ్వలేదు. నేను అలా ఇవ్వకపోవటం వల్ల ఏం చేస్తానంటే నా పేరు చెప్పి చాలామంది మోసగాళ్ళు బిగిన్ అయ్యి కార్బోహైడ్రేట్స్ అని ఇవ్వటం, అది చూసి షుగర్లు పెరిగిపోయి వాళ్ళు ఏంటంటే రుచిగా ఉంది అట్రాక్ట్ చేయటం, కానీ వాళ్ళకి సైన్స్ మీద అవగాహన లేదు.
కష్టాలు వస్తున్నాయి మాకు. అంటే ప్రి ప్రిపరేషన్ అనేది రావట్లేదు కదా సార్, ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా.
ఎస్, దీనివల్ల సైడ్ ఎఫెక్ట్లు చాలా వస్తున్నాయి. అదే కాకుండా నా డైట్కు సంబంధించి నేను ఇంతవరకు ఏం చేయలేదు, అది పొరపాటు జరిగింది నా సైడ్. ఇది ఇప్పుడు చాలామంది అనే కంప్లైంట్ ఏంటంటే, రామకృష్ణ గారు మీరు ఇస్తున్నారండి, మా ఆవిడ దగ్గరికి షుగర్ ఉంది డైట్ చేస్తానంటే నీకు పిల్లలకి వండి, మళ్ళీ పిల్లలకు వండి నాకు వండి మిమ్మాళ్ళకు వండి మళ్ళీ నీకు వేరే వండాలి కుదరదని చెబుతున్నారు.
<chuckles> అన్ని క్యాలరీస్ అంత కరెక్ట్.
మీరు ఏదైనా చెప్పేచ్చంటే సార్ అనేవాళ్ళు. ఏదైనా ఉండటానికి జాయిన్ అవ్వటానికి పెట్టించండి, లేకపోతే ఏదైనా కిచెన్ లాంటిది కూడా మీరే క్లౌడ్ కిచెన్ లాగా ఏర్పాటు చేసి పెట్టించండి సార్ అని. ఇది ఒక రోజు రెండు రోజులు కాదు, ఆల్మోస్ట్ నేను డే వన్ నుంచి ఇదే ఫేస్ చేస్తాను. బట్ నేను కొన్ని కారణాల చేత చేయలేకపోయాను. ఇప్పుడు ఇక్కడికి నేను కొత్త వ్యవస్థ వచ్చిన తర్వాత ఇక్కడ రీసెర్చ్ దీన్ని అంతా పేపర్లు పబ్లిష్ చేయడానికి అన్ని యూనివర్సిటీలో చాలా యూనివర్సిటీలో టైప్ అయ్యాం, అది చేస్తున్నాం ఒకటి. రెండు, త్వరలోనే మీ అందరికీ శుభవార్త ఏంటంటే హైదరాబాద్లో క్లౌడ్ కిచెన్ ఓపెన్ అవుతుంది, హైదరాబాద్ సిటీ మొత్తానికి కూడా.
ఓహ్! గ్రేట్. హ్మ్.
ఇప్పుడు ఇమాజిన్, ఇప్పుడు నువ్వే డైట్ చేస్తున్నావమ్మా, నీకు నువ్వే వండుకుంటావు, నీకు నువ్వు వండుకొని తినబుద్ది కాదు, ఏదో ఒక టేస్ట్లో వండుతావు.
హ్మ్. హ్మ్. హుహుహు.
ఇంటర్నేషనల్ చెఫ్స్లో నా ప్ర నా ప్రమేయంలో నా అప్రూవల్తో ఒక వంద రకాలు వచ్చినాయి అనుకో, ఇప్పుడు నువ్వు తిన్నది రిపీట్ కాకుండా వచ్చింది.
హ్మ్. ఆ! హ్మ్.
బయట కొంతమంది ఏం చేస్తున్నారంటే ఈ వంటల పేరు చెప్పి నా డైట్ చేసే వాళ్ళంతా కల్తీ చేస్తున్నారు దాంట్లో.
హ్మ్. హ్మ్.
అంటే దాంట్లో రెగ్యులర్ కార్బోహైడ్రేట్స్ పిండిలు కలపటం, దానిలో రుచి వస్తే రుచి అంటాం, ఇడ్లీ అంటాం, దోశలు అంటాం, వాటిలో కార్బోహైడ్రేట్లు కలపటం వలన వాళ్ళ ఫలితాలు రావట్లేదు.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు నేను నేనే చేసి ఇచ్చాను అనుకోమ్మా, నా డైట్ నా డైట్ రెసిపీలు నేనే చేసిస్తా, it's official.
హ్మ్. హ్మ్.
Hyderabad మొత్తం క్లౌడ్ కిచెన్ లాగా.
హ్మ్.
ఇప్పుడు నువ్వు షుగర్ అని చేయడానికి వచ్చావు, నువ్వు యాప్లో చేసుకో, నువ్వు నెల వన్ మీలా టూ మీలా త్రీ మీలా దాన్ని బట్టి.
హ్మ్.
నువ్వు ఇప్పుడు సపోజ్ ఐ డ్రీమ్ స్టూడియోలో ఉన్నావు, మధ్యాహ్నం టైం ఐ డ్రీమ్లో పెట్టుకుని ఐ డ్రీమ్కి వస్తుంది, రాత్రికి ఇంటికి వెళ్ళినాక టూ మీల్లో ఇంటికి పెట్టుకుని ఇంటికి వస్తుంది.
హ్మ్.
సో పొద్దున్న తినకుండా నువ్వు ఒక అరవై రోజులు రిపీట్ కాకుండా చేసావనుకో, నీకు కంఫర్టబుల్ కదా, నువ్వు చూసుకోవాల్సిన పని లేదు కదా.
హ్మ్. అవును. అవును.
సో ఇలా ఇది కొన్ని లక్షల మంది నన్ను ఫస్ట్ నుంచి అడుగుతున్నారు.
దీనికోసం ఆలోచించాల్సిన పని ఉండదు. హ్మ్.
అది నేను చేయకపోవటం మూలం కూడా చాలామంది చేయటం ప్రాబ్లం అవుతుంది.
హ్మ్. అవును.
ఇప్పుడు నేనే చేస్తున్నాను ఆ డైట్ సంబంధించి. వీఆర్కే డైట్ కిచెన్స్ త్వరలో వస్తున్నాయి హైదరాబాద్ సిటీ మొత్తానికి.
హ్మ్. హ్మ్.
తర్వాత చాలా బిగ్ ఎక్స్ప. అలానే ఇంకొక హ్యాపీనెస్ కూడా ఏంటంటే అతి త్వరలోనే అతి త్వరలో వీఆర్కే హెల్త్ సిటీ ఓపెన్ అవుతుంది.
హ్మ్. Health city.
VRK health city చాలా పెద్దది స్థాయిలో ఇంటర్నేషనల్ ఫెసిలిటీస్తో హైదరాబాద్కి ఒక సుమారు ఒక డెబ్బై అరవై ఐదు డెబ్బై కిలోమీటర్ల దూరంలో ప్రకృతి మధ్యలో అద్భుతంగా, నేను నేచర్ నేచర్ అంటాను కదా, చుట్టుపక్కల బైనాక్యులర్ సెట్ చూసినా బిల్డింగ్ కనిపించదు, కన్స్ట్రక్షన్.
Okay. హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
అలా స్వచ్ఛమైన గాలి, అన్ని రకాల ఆయుర్వేదిక్ నేచురోపతి ప్రోటోకాల్స్, ఒక ఇంటిగ్రేటెడ్ హోలిస్టిక్ దీన్ని చేస్తాం. అక్కడే కూరగాయలు పండుతాయి, అక్కడే పెరిగిన కోళ్ళతోనే చేసేస్తాం.
హ్మ్. హ్మ్.
నా ఆధ్వర్యంలో నేను అక్కడే స్టే చేస్తాను.
హ్మ్.
నా ఆధ్వర్యంలో నేచర్ మధ్యలో పూర్తి పూర్తి స్థాయి గ్రీన్ మధ్యలో అందరికీ అందుబాటులో ఉండేటట్టుగా అన్నీ swimming pool A to Z, అంటే మనం ఇంటర్నేషనల్ జిందాల్ లాంటి స్టాండర్డ్లు ఏ ఉంటాయో వాటన్నింటి స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలోనే ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
ఇది ప్రపంచవ్యాప్తంగా నన్ను ఎప్పటి నుంచి అడుగుతున్నారు. సంభవం నాకు కరెక్ట్గా అంటే అన్నీ నేనే చేయాలని కుదరదు కదా, నాకు సరిపడా ఉండే ఎథికల్ పర్సన్స్ వాళ్ళు నాకు ఇన్నాళ్ళు దొరకలేదు. ఇప్పుడు నాకు అలాంటి పర్సన్తో ట్రావెల్ చేయగలిగే ఇది వచ్చింది కాబట్టి ఇప్పుడు soon very soon వెరీ సూన్ నేను హెల్త్ సెంటర్.
హ్మ్. హెల్త్ కోసం అందరూ అసలు ఎంత దూరమైనా వెళ్తున్నారు సార్.
అంటే ప్రాబ్లం ఏమవుతుందంటేనమ్మా, ఇప్పుడు లావాడు ఒక అతను నూట యాభై కిలోలు ఉంటాడు, లేదా ఎవరు షుగర్ కోసం చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సమస్య ఎక్కడ వస్తుందంటే వాడు ఒక్కడే ఇంట్లో చేస్తాడు.
హ్మ్.
పిల్లలు ఏదైనా దోసేసింది అనుకో వాళ్ళ ఆవిడ వీడికి నోరు వరకు అది లేదనుకో వాడికి ఇబ్బంది లేదు.
హ్మ్. తినాలనిపిస్తది. అవును.
ఇక్కడ టెంప్ట్ అయిపోయి అక్కడ బ్రేక్ పడిపోతుంది. అంటే ఏదో బలహీన క్షణాలు ఉంటాయి తిండి విషయంలో, మనం అంతా తిండి విషయంలో ఉండవు.
ఆ! క్రేవింగ్స్ లేకుండా ఎలా ఉంటాయి? హ్మ్.
దొరకని ఏరియాలో ఉంటే దొరకని ఏరియాలో ఉంటే నీకు పరిస్థితి లేదు కదా.
అవును. హ్మ్.
ఇలా ఇంటి దగ్గర పైగా రెండో ప్రాబ్లం ఏంటంటే డెడికేటెడ్గా వైఫ్ లాంటి వాళ్ళు వాళ్ళు చేద్దాం అనుకున్నా వాళ్ళకి వచ్చింది ఒకటే, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ అమ్మకి నేర్పింది, వాళ్ళ అమ్మ ఈవిడికి నేర్పింది, ఈవిడ ఆవిడ కూతురు నేర్పింది, ఒకే రొడ్డకొట్టుడు.
హ్మ్. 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 హ్మ్.
ఆమ్లెట్ అంటే ఉల్లిపాయ కట్ చేయటం, కోడిగుడ్డేసి గెలకొట్టడం, మొహాన్ని కొట్టడం.
హ్మ్.
అదే ఒక దీంట్లోనే ఒక యాభై రకాలు ఐటమ్స్ రెడీగా వస్తే ఎగ్లోనే అసలు అక్కడ మహాద్భుతం, మంచిదని మాకు అద్భుతం అని అడగాలి.
అవును. గుడ్డు మంచిదేనా? హ్మ్. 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 ఎన్ని గుడ్లు తినొచ్చు?
ఎన్నైనా తినచ్చు, పాతిక ఇరవై, ఏ తెల్లన్నం ఎంత పెట్టి కుంభాలు కుంభాలు లాగిచ్చి నాన్న మజ్జిగలు ఇంకొంచెం వేసుకో, సాంబార్లు ఇంకొంచెం అన్నం పెట్టుకో, తెల్లన్నం మలుపు అన్నం, పప్పులు వేసుకో, చికెన్లు వేసుకో అని కూరగాయలేంది.
హ్మ్. వామ్మో! హ్మ్. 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 హ్మ్.
అద్భుతమైన గుడి నేను ఎక్కువ తింటే మాయరోగమా?
హ్మ్.
కార్బోహైడ్రేట్ ఆపేసి తినాలి, కాకపోతే అదే వేరే విషయం.
హ్మ్. హ్మ్.
కార్బోహైడ్రేట్ తింటా కాకుండా కార్బోహైడ్రేట్ ఆపేసి తినాలి.
హ్మ్. చికెను.
అలాంటి సెంటర్ అదేనమ్మా సెంటర్ నేను అంటున్నా కదా, అది ఒక సెంటర్ కూడా నెక్స్ట్ మంతే వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొన్ని వేల మంది పెద్ద పెద్ద సెలబ్రిటీలు సినిమా యాక్టర్ల దగ్గర నుంచి రామకృష్ణ గారు మీరు ఇలాంటి ఏర్పాటు చేస్తే హ్యాపీగా ఉండిపోయి మా పని మేము చూసుకుంటాం అనేవాళ్ళంతా.
హ్మ్. హ్మ్. Hundred percent. హ్మ్.
ఇప్పుడు అది కార్యరూపం అసలు అయిపోయింది, ఆల్మోస్ట్ చేసాం. ఫేజెస్ వైజ్గా రిలీజ్ చేసుకెళ్తాం.
యాహ్!
ఈ బహుశా ఈ ఆగస్టులో గ్రాండ్ ఓపెనింగ్ ఉంటుంది.
హ్మ్.
నేను మళ్ళీ దీన్ని తర్వాత నువ్వే చెబుతాను ఇంటర్వ్యూ కదా.
నేనే నేనే చేస్తాను. నే నాతోనే స్టార్ట్ అవుతది ఎప్పుడైనా గాని.
యా, అప్పుడు ఏంటంటే హ్యాపీగా అక్కడ ఉండొచ్చు, లేదా కనీసం కొంతకాలం ఉండి డైట్ మొదలుపెట్టేప్పుడు అందులో ఉంటే ఒక ఇరవై రోజులు పదిహేను రోజులు ఉండి నేర్చుకుని ఆర్గానిక్ అంతా ఎలా ఉంటుంది సిస్టమేటిక్గా నా ఆధ్వర్యంలో ఉంటుంది కదా, నేనే ఉంటా అక్కడ.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
సో నేర్చుకుని ఇంటికి వెళ్ళి చేసుకోవచ్చు.
అవును.
మూడు రకాల ఆప్షన్స్ అమ్మా. నా వీడియోలన్నీ నేను పబ్లిక్ ఓపెన్ ఇచ్చాను, అన్నీ తెలుసు కదా.
హ్మ్.
గంటల గంటల వీడియోలు, ఎనిమిది గంటల వీడియోలు ఉన్నాయి, మూడు గంటలు ప్లస్ నిన్నగా మొన్న కూడా వీఆర్కే ఎక్స్క్లూజివ్లో పూర్తిగా వెయిట్ లాస్ డైట్ చేసుకుంటే ఎలా కాంప్రహెన్సివ్ వీడియోలు మూడు పార్ట్లుగా రిలీజ్ చేశాను.
హ్మ్. హ్మ్.
సింగిల్ పార్ట్ కూడా వస్తుంది. అది చూసి నాకు ఎవరిని అడవాల్సిన అవసరం లేదు, అరటి పండు వచ్చిన దానికంటే ఎక్కువగా చెప్పాను.
హ్మ్. యెస్.
అది చూసుకుని ఎవరికాళ్ళు చేసుకోవచ్చు, లేదా హైదరాబాద్లో ఉండేవాళ్ళు క్లౌడ్ కిచెన్లో యాప్లో తెప్పించుకుని చేసుకోవచ్చు.
హ్మ్.
ఇంకోటి రెండు నెలల్లో అందుబాటులోకి వస్తుంది.
హ్మ్.
లేదా కొన్నాళ్ళు అడ్మిట్ అయ్యి నేర్చుకునే ఇంటికి కూడా చేసుకోవచ్చు.
ఇప్పుడు, ఇప్పుడు జనరల్‌గా ఇలాంటి సెంటర్ వస్తది. మేము వెళ్తాము. హెల్తీగా హెల్త్ కోసం వెళ్తాము. ఓకే. ఇప్పుడు ఆహ్, నే నేనున్నాను సార్. ఇప్పుడు నాకు చాలా డౌట్స్ ఉంటాయి. నేను వైట్ రైస్ తినాలా? బ్రౌన్ రైస్ తినాలా? చపాతీ తినాలా? ఇలాంటి చాలా డౌట్స్ ఉంటాయి. ఏ ఎలాంటి హెల్త్ ఇష్యూస్ లేవన్నప్పుడు ఏం ఏ రైస్ తినాలి?
రైసా?
ఆ!
రైస్ అంటే బ్రౌన్ రైస్ బెస్ట్ అమ్మా ప్రపంచంలో అన్నిటికంటే. బ్రౌన్ రైస్లో అందులో రకాలు ఉన్నాయమ్మా.
హ్మ్.
బియ్యంలో దాదాపు నాకు తెలిసి నేనే చూసాను వెయ్యి రకాలు ఉన్నాయి, నేను చూశాను.
హ్మ్.
అందులో మంచి రకం ఉన్న అంటే పొట్టు తీని, అంటే ఒక పొట్టు తీసిన బియ్యం లాంటివి ఉంటాయి కదా, అది చాలా మంచిది.
హ్మ్. హ్మ్.
కొంచెం నానబెట్టుకుని ఎవరైనా రైస్ అయినా పప్పు అయినా ఏదైనా మీరు వంట చేసేటప్పుడు నానబెట్టుకుని తీసుకోండి.
హ్మ్. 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 హ్మ్.
అంటే మనం వంటానికి ఉండి ముందుగా నీళ్ళలో పోసి నానబెడితే అది చక్కగా ఉడుకుతాయి.
హ్మ్. హ్మ్. ఈ మధ్య.